Tirumala శ్రీవారిని ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు దర్శించుకున్నారు. వీఐపీ బ్రేక్ సమయంలో స్వామి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పరమ పవిత్రమైన కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని చాగంటి కోటేశ్వరరావు తెలిపారు.
సమయం మకర సంక్రమణం పరమ పవిత్రమైనటువంటి కాలంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన Sri Venkateswara Swamy వారి దర్శనం చేసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. దేవస్థానం వారు అందరికీ కూడా అనేక సదుపాయాలు, సౌకర్యాలు, ప్రశాంతంగా దర్శనం చేసుకుని వెళ్ళడానికి వ్యవస్థ చేశారు. ఇక్కడ పండగ వాతావరణం అంతా కనపడుతోంది. ఈ కొండ మీద పండగ చేసుకోవడం అంటే ఆయన కుటుంబంగా అందరం కలిసి చేసుకోవడంలో ఒక గొప్ప ఆనందం ఉంటుంది. అందుకని ప్రతి సంవత్సరం మకర సంక్రమణానికి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం అలవాటు. ఇది ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.